నమస్తే, నేను Roja. Welcome to prime debate. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. వానాకాలంలో మాటల మంటల సెగలు పుట్టిస్తూ కార్చిచ్చు రాజేస్తున్నాయి. వేదికలు ఏవైనా సరే మాటల మంట రేగుతోంది. తెలంగాణ రైతులకు ఏం చేశామో తేల్చుకుందామా అంటూ సీఎం రేవంత్ సవాల్ విసిరితే గులాబీ దండు ప్రెస్ క్లబ్ సాక్షిగా సర్కార్కు రీసౌండ్తో welcome పలికింది. అసెంబ్లీలో చర్చిస్తామంటే క్లబ్బుల మాట ఎందుకంటూ కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. అయితే తాజాగా ప్రాజెక్టుల విషయంలో తెలంగాణకు జరిగిన నష్టం గురించి చర్చించేందుకు సిద్ధమా అంటూ మాజీ సీఎం కేసీఆర్ కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. ప్రగతి భవన్లో సర్కార్ స్టైల్లో ప్రజెంటేషన్తో కాకరేగింది. హస్తం వల్లే రాష్ట్రానికి కష్టాలని బీఆర్ఎస్ గాండ్రిస్తుంటే ద్రోహం చేసింది కేసీఆరే అంటూ రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తెలంగాణకు ద్రోహం చేసింది ముమ్మాటికి కేసీఆర్ అంటూ రేవంత్ ఫైర్ అయితే కాదు కాదు కాంగ్రెసే ద్రోహం చేసింది అంటోంది గులాబీ పార్టీ. ఉమ్మడి పాలనకు మించి కేసీఆర్ పాలనలో అన్యాయం జరిగిందని రేవంత్ రెడ్డి మండిపడితే యాభై ఏళ్ల పాలనలో సాగునీటి రంగాన్ని కాంగ్రెస్ నిర్వీర్యం చేసిందని బీఆర్ఎస్ ఆక్షేపించింది. రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలన్నీ పచ్చి అబద్దాలంటూ నిప్పులు చెరిగారు బీఆర్ఎస్ అగ్రనేత హరీష్ రావు. పదవి కోసం పెదవులు మూసుకుని ఆంధ్రాకు దాసోహమయ్యారన్నారు ఆయన. తప్పుడు లెక్కలు, అబద్దపు మాటలతో మభ్యపెడుతున్నారని విమర్శలు గుప్పించారు. దయ్యాలు వేదాలు వల్లించినట్టు శుద్ధపూస మాటలు చెప్తున్నారని విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ చేతగానితనం వల్లే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మూలన పడిందన్నారు. ఇక కేసీఆర్ ఓకే అంటే ఫామ్ హౌస్ లో మాక్ అసెంబ్లీ పెడతామంటూ సవాల్ విసిరారు రేవంత్. కృష్ణా గోదావరి నదీ జలాలపై చర్చకు సిద్ధమన్నారు. కేసీఆర్ రమ్మంటే తాను చర్చకు రెడీ అన్నారు. అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ నేతలు హోరాహోరీ నువ్వెంత అంటే నువ్వెంత అంటూ రెచ్చిపోతుంటే తెలంగాణ సాగు జలాల వ్యవహారం అగ్నిగుండంలా మండిపోతోంది. అగ్ని జలం లావాలా పెల్లుబికి ఎవరిపై పడుతుందోనన్న ఉత్కంఠ రేగుతోంది. ఎన్నికల్లో ఇష్టానుసారంగా హామీలిచ్చి గెలిచి ఇప్పుడు హామీల ఊసెత్తడం లేదంటూ బీఆర్ఎస్ కాంగ్రెస్ పై విరుచుకుపడుతోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయమంటే బడాయి మాటలు ఎందుకంటూ కారు పార్టీ ప్రశ్నిస్తోంది. రైట్, ఇక అధికార ప్రతిపక్షాల నేతల మధ్య మాటల తూటాలు, విమర్శలు, ప్రతి విమర్శలపై వాటి డిబేట్లో మాట్లాడదాం.